Prakasamjella ఒంగోలులో ఘనంగా vinayaka chavithi వేడుకలు నిర్వహించారు. పట్టణంలో అయ్యప్ప నగర్లో మట్టి వినాయకుడికి పెద్ద ఎత్తున పూజలు చేశారు. పర్యావరణం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉందని అయ్యప్ప నగర్ వాసులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
దేవదేవుడు సకల శుభకార్యాలకు ఆదిదేవుడిగా ఉండే వినాయకుడు ఈరోజు vinayaka chavithi జరుపుకోవటం జరుగుతుంది. ఈ ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్న సందర్భంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ పర్యావరణాన్ని పరిక్ష పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అనేది మన అందరిలో ఉంది. దీనిలో భాగంగానే ప్రకాశం జిల్లా ఒంగోలులో మట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈ ఎందు ఈ అయ్యప్ప నగర్లో జరిగింది. ఈ వీరిని అడిగి తెలుసుకుందాం. మట్టి విగ్రహాన్ని మీరు ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? పెట్టారు
పర్యావరణ పరిరక్షణ కోసం ఈ మట్టి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా మేము ఈ విగ్రహాన్ని వాడుతున్నాము. అంతకుముందు మాత్రం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వాడాము. వీరు ఎవరంటే వేరే ఒక సంస్థ వాళ్ళు దీన్ని మాకు ప్రతి సంవత్సరం పంపిస్తూ ఉంటారు. మేము ఇదే విగ్రహాన్ని ఇక్కడే నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తాం. వేరే చోటకి తీసుకెళ్ళి చేయం దీన్ని, సముద్రంలో కానీ వేరే చోట కలపము. ఇక్కడే వాటర్ తీసుకొచ్చి ఒక ట్యాంకర్ నీళ్ళతోటి దీని మీద పైన జల్లెడ పెట్టేసి శుభ్రంగా ఇక్కడే నిమజ్జనం చేసి ఇక్కడే భోజనాలు అన్నీ ఏర్పాటు చేస్తామండి.
స్వామి, మీరు చెప్పండి, ఇక్కడ ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత అనేది మన అందరిలో ఉంది. దీనిలో బాధ్యతగా మీరు కూడా చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఇక్కడ మంగమూరు డొంక అయ్యప్ప స్వామి గుడి దగ్గర మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాన్నే వాడుతున్నాము.
రా, ఏ పర్వాలేదు.
పర్యా నిమిత్తం మేమేమంటే మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడే మేము పూజ పూజలు జరిపి తొమ్మిది రోజులు ఈ నవరాత్రాలు అయిన తర్వాత ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తాము. ట్యాంకర్తో నీళ్లు తెప్పించి ఆ నీళ్లతోటి స్వామివారికి అభిషేకం చేసి అందరం కలిసిమెలిసి కాలనీ వాసులు అందరం మట్టి విగ్రహం
మట్టి విగ్రహం వల్ల ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని కూడా చెప్పండి.
స్వామికి మేము ఆ మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాము. ఇక్కడే చేస్తాం. అసలు అందరూ సమిష్టి కృషితోటి సమిష్టిగా అందరం కలిసిమెలిసి కోఆపరేటివ్గా మేము ఇక్కడ పూజలు జరుపుతున్నాము. కాబట్టి పర్యావరణ పరిరక్షణ బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి దేశమంతా రాష్ట్రమంతా మనం ఈ విధంగా మట్టి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేయటం మంచిదని మేము తలుస్తున్నాము. మీ అందరికీ వినతి చేస్తున్నాము. నమస్తే.
అయ్యప్పనగర్ కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా ఇక్కడ గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మట్టితో చేసినటువంటి వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించి అందరము కలిసి మళ్ళా నిమజ్జనం కార్యక్రమం కూడా ఇదే ప్రాంతంలో ఇక్కడే అందరి సమక్షంలో నిమజ్జనం చేసి ఆ దేవుడికి అందరూ నమస్సులు సమర్పించుకుంటారు. కాబట్టి అందరి సహకారంతో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని బజార్లోని అందరూ అందరూ గృహస్థులు దీనికి సహకరిస్తారు.
పర్యావరణం.
తొమ్మిది రోజులు కూడా ఇక్కడ.
ఆధునిక యుగంలో పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అనేది మన అందరి మీద ఉంది. దీనిలో భాగంగానే ఒంగోలు అయ్యప్ప నగరకు సంబంధించి ఇక్కడ సంబంధించి కాలనీ వాసులందరూ కలిసి ఈ మంచిగా అంటే ప్రకృతిని కాపాడుకునే విధంగా మట్టి విగ్రహాన్ని స్థాపించామని, అలాగే నిమజ్జనం రోజు కూడా ఇక్కడే నిమజ్జనం చేయటం కూడా జరుగుతుంది. ఇక్కడే వాటర్ తీసుకురావటం, ఈ విగ్రహాన్ని ఇక్కడే నిమజ్జనం చేయటం కూడా జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఈ ఈ పర్యావరణం అనేది మంచి మంచికి ఇలాంటి పరిధి ప్రతి ఒక్కరూ ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, prime nine news.